బెట్టింగ్ ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా సజ్జనార్ గారు అలాగే నా అన్వేషణ యూట్యూబర్ ఎవరైతే ఉన్నారో అన్వేష్, వీళ్ళ ఇద్దరి సంభాషణ తర్వాత అంతకు ముందు నుంచే సజ్జనార్ గారు ఈ బెట్టింగ్ యాప్స్ గురించి సోషల్ మీడియా వేదికగా యుద్ధం చేస్తున్నారు. దీనికి తోడు నా అన్వేష్ తో వీడియో కాల్ మాట్లాడిన తర్వాత దీనిపైన అయితే కనుక మరింత ఉధృతమైంది. బెట్టింగ్ యాప్స్ ఎలా బెట్టింగ్ యాప్స్ కి ఎవరు ప్రమోట్ చేస్తున్నారు, ప్రజలు ఎలా బలైపోతున్నారు దాంట్లో డబ్బులు పెట్టి అని చెప్పేసి దీనిపైన ఇద్దరు మాట్లాడుకోవడం జరిగింది. ఆ తర్వాత అయితే కనుక ఈ బెట్టింగ్ యాప్స్ మీద పోలీసులు సీరియస్ గా కేసులు నమోదు చేయడం, ఎవరైతే ప్రమోట్ చేస్తున్నారో వాళ్ళపైన, సో వాళ్ళకి ఎవరు ఆఫర్ చేస్తున్నారు, ఎవరు వీటిని ప్రమోట్ చేయమని చెప్తున్నారు ఇలా అని చెప్పేసి ఎవరు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నారో వాళ్ళపైన ఇప్పటికీ కేసులు నమోదయ్యాయి. తీగ లాగే కొద్ది డొంక కదులుతోంది అన్నట్టు మరికొంతమంది కూడా వస్తూనే ఉన్నారనమాట దీంట్లోకి. సో రెండు రోజుల క్రితం చూసుకుంటే కనుక ఈ బెట్టింగ్ యాప్స్ లో పాన్ ఇండియా స్టార్స్ కూడా ఉన్నారు అని చెప్పారు, కానీ వాళ్ళ పేర్లు అయితే మాత్రం చెప్పలేదు. ఏది ఏమైనా బెట్టింగ్ యాప్స్ గురించి ఆ న్యూస్ పేపర్స్ కూడా ప్రజలకు అవగాహన కల్పిస్తున్నాయి. ఇప్పటికైనా ఈ బెట్టింగ్ యాప్స్ జోలికి వెళ్లకుండా ఎవరు ఎంత ప్రమోట్ చేసినా మీ అభిమాన హీరోలు అవ్వచ్చు, హీరోయిన్లు అవ్వచ్చు, ఇన్ఫ్లుయెన్సర్స్ అవ్వచ్చు, వాళ్ళకేంటి, వాళ్ళకి బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయమని ఎవరైతే చెప్తారో వాళ్ళ నుంచి డబ్బులు వస్తే వాళ్ళు సంపాదించుకుంటారు. మధ్యలో డబ్బు పెట్టి ఆ ఏదో వస్తుందని చెప్పి ఆశపడి డబ్బు పెట్టి పోగొట్టుకునేది ఎవరు? సామాన్య ప్రజలు. ఎందుకు ఆ బెట్టింగ్ యాప్స్ జోలికి వెళ్ళడము? దానికి సంబంధించి ఇక్కడ వార్త ఇచ్చారు. బెట్టింగ్ భూతం జోలికి వెళ్ళొద్దు బ్రో, రాష్ట్రంలో నిషేధం ఉన్న యథేచ్ఛగా దందా, ఏడాదిన్నర కాలంలోనే ఇరవై నాలుగు మంది బలవన్ మరణం, ఐపీఎల్ ప్రారంభంతో దర్యాప్తు సంస్థల అప్రమత్తం. ఎందుకంటే ఐపీఎల్ స్టార్ట్ అయ్యింది కాబట్టి, ఐపీఎల్ స్టార్ట్ అయింది అంటే కనుక ఇంకా ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ లేదా క్రికెట్ బెట్టింగ్ ఇవి చాలా ఎక్కువ అయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మనకి ముందే అలర్ట్ చేశారు పోలీసులు. అయినప్పటికీ కూడా ఆ రాష్ట్రంలో నిషేధం ఉన్న యథేచ్ఛగా బెట్టింగ్ యాప్స్ దందా అయితే జరుగుతోంది అని చెప్పారు. కానీ ఆ బెట్టింగ్ భూతం జోలికి వెళ్ళొద్దు అని చెప్తున్నారు. ఎందుకంటే ఐపీఎల్ ప్రారంభంతో దర్యాప్తు సంస్థలు ఏవైతే ఉన్నాయో అవి అప్రమత్తమయ్యాయి. ఎవరైతే ఈ బెట్టింగ్ యాప్స్ జోలికి వెళ్ళినా లేదా ప్రమోషన్ చేసినా, ఆ బెట్టింగ్ లో డబ్బులు పెట్టినా లేదా ఐపీఎల్ క్రికెట్ మీద బెట్టింగ్ కట్టినా కూడా ఇంకా వాళ్ళ సంగతి పోలీసులే చూసుకుంటారు. సో ఈ నేపథ్యంలో అయితే కనుక బెట్టింగ్ యాప్స్ జోలికి వెళ్లకుండా ఆ ఏదైతే జీవనం కొనసాగిస్తున్నారో హ్యాపీగా ఆ జీవితం కొనసాగిస్తే అందరికీ బాగుంటుంది. మీరు సంతోషంగా ఉంటారు, కుటుంబ సభ్యులు సంతోషంగా ఉంటారు. దక్షిణాదిలో భాజపా బలపడకూడదనే పునర్విభజనపై దుష్ప్రచారం, కాంగ్రెస్ భారాసాల నిజ స్వరూపం మరోసారి బయటపడింది, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. సో దక్షిణాదిలో బీజేపీ బలపడకూడదనే పునర్విభజనపై దుష్ప్రచారం చేస్తున్నారు అని చెప్పేసి ఆ కిషన్ రెడ్డి అయితే కనుక కాంగ్రెస్ బీఆర్ఎస్ ల పైన అంటే వాళ్ళ నిజ స్వరూపం బయటపడింది అని చెప్తున్నారు. కానీ కిషన్ రెడ్డి గారు మరి దక్షిణాదిలో బీజేపీ బలపడకూడదనే పునర్విభజనపై దుష్ప్రచారం అంటున్నారు. మరి అన్ని రా అన్ని దక్షిణాది రాష్ట్రాల వాళ్ళకి కూడా ఇదే ఉంటుందా? ఈ ఫీలింగే ఉందంటారా? మీరు ఎంతసేపు బీజేపీలో ఉన్నారు కదా, బీజేపీ ప్రభుత్వం ఆ సెంట్రల్లో మీ ప్రభుత్వం ఉంది కదా అని చెప్పేసి ఏది చేస్తే అది కరెక్ట్ అనుకుంటే ఎట్లా అండి? ఇప్పుడు రాష్ట్రాలకి నష్టం చేకూరుతుందంటే కనుక మీరు బీజేపీ పార్టీ అయినప్పటికీ మీరు కూడా పరిశీలించి అది ఒకవేళ నష్టం కలిగించేది అయితే కనుక దానిపైన మీరు మాట్లాడాల్సిన అవసరం ఉంది. అంతేకాని బీజేపీ దక్షిణాదిన బలపడకూడదని ఈ పునర్విభజనపై దుష్ప్రచారం చేస్తున్నారు అంటే ఇది ఇంకో రకంగా కూడా వస్తుంది అర్థం. అంటే సీట్లు తగ్గుతాయి, అప్పుడు బీజేపీ బలపడుతుంది ఇక్కడ, అందుకని చెప్పేసి ఇలా చేస్తున్నారా అన్న అర్థం కూడా వచ్చేలాగా ఉంది మీరు చెప్పే దాంట్లో. అంటే మీరు చెప్పింది ఆ పాయింట్ కాదనుకోండి, కానీ అలా వెళ్ళే అవకాశం కూడా ఉంది మీరు చెప్పిన మాట. సో ఏది ఏమైనా మీరు కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ ఉంది కదా, మీరు బీజేపీ వ్యక్తి కదా అని చెప్పేసి ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు. దాంట్లో డీలిమిటేషన్ ద్వారా ఏవి లాభాలు ఏవి నష్టాలు అన్నది మీరు ఒక తెలంగాణ రాష్ట్రంలో అయినా సరే ఒక సభ పెట్టి చెప్పండి. డీలిమిటేషన్ వల్ల మనకి జరిగే నష్టం ఏమీ లేదు, ఇదిగో ఇవి లాభాలు, డీలిమిటేషన్ వల్ల మనకి ఎక్కడ ఏమీ జరగదని చెప్పండి. ప్రెస్ మీట్లకి అంకితం అయిపోతే ఎట్లా అలా?